మన్యం జిల్లా జిఎం వలస మండలం గొర్లి గ్రామంలో అభివృద్ధి పేరుతో గిరిజనుల భూములు లాక్కోవద్దని, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు ఆపాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ గిరిజన సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గిరిజన సంఘ జిల్లా ఉపాధ్యక్షులు కూరంగి సీతారాం అధ్యక్షతన నిరసన సభ జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టూరిజం అభివృద్ధి పేరుతో గిరిజనుల భూములు లాక్కుంటున్నారని ధ్వజమెత్తారు. ఈ సమస్యల పరిష్కారం కోసం శుక్రవారం ఐటీడీఏ పీఓని ఆదివాసీ గిరిజన సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గిరిజనులు కలవాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా ఉపాధ్యక్షులు కొల్లి గంగునాయుడు, ఆదివాసీ గిరిజన సంఘ రాష్ట్ర అధ్యక్షులు అరిక అశోక్, గిరిజన సంక్షేమ సంఘ ఉత్తరాంధ్ర ప్రధాన కార్యదర్శి పాలకు రంజిత్ కుమార్, ఆదివాసీ గిరిజన సంఘ జిఎం వలస మండల కార్యదర్శి గొరపాడు సోమయ్య, గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చెప్పాడు. అది పక్కా ఆధారము నా దగ్గర ఉంది. ఇక్కడ మీకు వచ్చిన కార్డు అది నాకు బాగా ఫ్రెండ్. ఏమన్నాడంటే, ఎట్టి పరిస్థితులు నువ్వు అవకాశం ఇచ్చేవనుకో, నీవు మేమే గొడవాడుతాం తప్ప కానీ రేంజర్ ఎక్కడో కూర్చుని రాసి వెళ్ళిపోతాడు. కేసు మనం మనం కొట్టుకుంటాం, ప్రతిరోజు చూసుకునే వాళ్ళు నువ్వు ఇవ్వకంటే అక్కడ నేను వద్దంటే కానీ మీ ప్రాంతానికి రాలేదు. అందుకు ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఎట్టి పరిస్థితులు ఎక్కడ సెంటు.